పరిస్థితి చాలా సీరియస్గా ఉంది. ప్రధాని రాజీనామా చేయడం జరిగింది. మిలిటరీ పాలన అయితే మిలిటరీ కంట్రోల్లో ఉంది ఇప్పుడు కంట్రీ మొత్తం. సో ఏంటి దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే వాస్తవానికి అక్కడ ఉన్నటువంటి దేశ యువత అంత పెద్ద పూర్తి స్థాయిలో అల్లరి చేస్తున్నారంటే ఒక పెద్ద సంచలనం సృష్టించనే ఆ విధంగా ఉంటుంది. ఇలా వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం అనేది సరైన నిర్ణయం కాదు. వాస్తవానికి సోషల్ మీడియాను బంద్ చేస్తామని బంద్ చేయడం వల్ల ఇదంతా ప్రధానంగా రచ్చ జరుగుతున్నది. ఇలా సోషల్ మీడియాను బంద్ చేయడం అది మూర్ఖత్వమే. ఇలా ప్రపంచం అంతా మనం ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఇలా సోషల్ మీడియాతోనే చూసుకుంటేనే మనం ఇలా సక్సెస్ ఉంటుంది. అలాంటి సోషల్ మీడియాను ఇలా బంద్ చేస్తే అది సరికాదు. ఎందుకంటే ఇలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ను బంద్ చేస్తే అనేక మంది యువత కూడా సోషల్ మీడియా పైన డిపెండ్ అయి ఉన్నారు. ఇలా ఒక సాధారణ వ్యక్తికి ఇలా న్యాయం జరగాలన్నా కూడా సోషల్ మీడియానే. ఏదైనా సమస్య వచ్చినా కూడా సమస్య పరిష్కారం కావాలన్నా, సమస్య వచ్చినా ఎవరికి ఏం బాధ వచ్చినా కూడా ఒక సోషల్ మీడియా చిన్న పోస్ట్ చేస్తే దాన్ని మొత్తం వైరల్ అయిపోయి ఇలా న్యాయాలు జరుగుతున్నాయి సోషల్ మీడియాలతో. ఎందుకంటే మనం గతంలో చూసుకుంటే మీడియాలన్నీ కొన్ని డబ్బులు ఇచ్చిన వాళ్ళకి, పెద్దోళ్ళకు, పేరున్న వాళ్ళకు మాత్రమే చేస్తుండే తప్ప ఇలా సోషల్ మీడియా అంటే ఒక సాధారణ వ్యక్తికి ఒక ఆయుధం లాగా ఇలా ఉన్నటువంటి సోషల్ మీడియాని బ్యాన్ చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇలా యువత అంతా కూడా సోషల్ మీడియానే ఉందండి. పొద్దున లేవంగానే సోషల్ మీడియా చూస్తారు, యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్ అనేది అన్నీ కూడా. ఇలా అలాంటి సోషల్ మీడియాని బ్యాన్ చేస్తే ఆ విధంగానే ధర్నాలు జరుగుతాయి.
సో బ్యాన్ అంటే మా కంట్రీ రూల్స్ పాటించుకుంటా ఇక్కడ ఒక ఆఫీస్ పెట్టుకొని నడిపించవచ్చు అని చెప్పేసి nepal గవర్నమెంట్ చెప్పింది. సో మరి ఇప్పుడు యువత ఇంత తిరగబడడానికి కారణం ఆ సోషల్ మీడియా యాప్సే అంటారా, ఇంకేమైనా రీజన్ ఉంటుంది?
మ్యాక్సిమం వందకు వంద పర్సెంట్ సోషల్ మీడియా యాప్స్ అండి. ఎందుకంటే యువతకు ఏముంటుందండి, యువతకు ఏముంటుంది, యువతకు ఉండేది ఒకటి సోషల్ మీడియా తప్ప యువత దేని మీద అట్రాక్ట్ కాదు. కాబట్టి కంపల్సరీ సోషల్ మీడియా. ఎందుకంటే ఇలా ఒక దేశ ప్ర మాజీ ప్రధాని భార్యని కూడా కాలబెట్టే స్థితికి వచ్చిందంటే సోషల్ మీడియా ప్రభావం అండి. ఎందుకంటే సోషల్ మీడియా అనేది చాలా ఇంపార్టెంట్ దేశానికి. ఇలా చూడండి, మన భారతదేశంలో నరేంద్ర మోడీ ఒక మాట అన్నాడు, మీ టీవీ ఛానల్ వేయకపోయినా పర్లేదు, మీరు టీవీ ఛానల్ న్యూస్ రాయకపోయినా పర్లేదు, మాకు సోషల్ మీడియా ఒకటే మా ఆయుధం అని చెప్పేసి ఇలా భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు అన్నారు. నరేంద్ర మోడీ గారిని ప్రపంచం అంతా కూడా గౌరవిస్తుంది. అలాంటి ప్రధాని నరేంద్ర మోడీ గారే ఆ సోషల్ మీడియా గురించి అంత పవర్ఫుల్గా చెప్పిండంటే సోషల్ మీడియా అంటే ఎంత పవర్ఫుల్లో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఉంది.
మరి అక్కడ ఉన్న స్టూడెంట్స్ చెప్పే విధానం ఏంటంటే కరప్షన్ జరుగుతుంది, ఒక నాయకుడు సరిగ్గా పాలించట్లేదు, వాళ్ళు ఛాన్స్ తీసుకోవడానికి మేము ఈ రకంగా రెవల్యూషన్ చేసామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు ఏ విధంగా పరిపాలన జరగట్లేదు అది అన్నప్పుడు ప్రజలతో దాడులు చేసే సమస్య పరిష్కారం కాదు. ఎలక్షన్ వచ్చినప్పుడు ఎవడైతే ఇలాంటి ఇబ్బందులు చేస్తుండో, కరప్షన్ చేస్తున్నటువంటి పార్టీని మనము అక్కడ నుంచి ఓట్ల రూపంగా తీసేసి వేరే వాళ్ళు జడ్జ్ చేయాలి, అంతే తప్ప కానీ దాడులు చేద్దాం అది అనేది కూడా సరికాదు. మ్యాక్సిమం అయితే సోషల్ మీడియా వార్ అండి ఇది. అంటే వీళ్ళు ఇట్లా చెప్తున్నారు కానీ సోషల్ మీడియా వార్ వందకు వంద పర్సెంట్ అదే వార్ నడుస్తుంది.
ఇంకోటి మన చుట్టుపక్కల దేశాల్లో ఇదే పరిస్థితి, బంగ్లాదేశ్లో కావచ్చు, ఇటు మనకు కూడా ఇప్పుడు వచ్చే శ్రీలంకలో కూడా ఇష్యూ జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ ఇండియానే అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
భారతదేశం అంటే ఒక సంచలనమైనటువంటి దేశం అండి. రాను రాను రోజులల్లో ఇండియా అనేది ప్రపంచంలో నెంబర్ వన్ దేశం అవుతుంది. ఇండియన్ ఇలా ఇండియన్ పీపుల్స్ కానీ ఇండియాలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా ప్రపంచాన్ని శ్వాసిస్తుర్రు.
ఇలా అమెరికాలో ఎందుకు పోమని అంటున్నారండి? ఇలా ఇండియాలో పవర్ ఆ విధంగా ఉంది కాబట్టి ఇలా అక్కడి నుంచి వెళ్ళిపోమంటున్నారు. ఇండియా అనేది చాలా గొప్ప దేశం. మన దగ్గర సాంస్కృ సాంప్రదాయ సంస్కృతులు ఉన్నటువంటి దేశము. మన వాళ్ళందరూ తెలివిగలలు, చదువుకున్న వాళ్ళు, డైనమిక్స్ కాబట్టి కంపల్సరీ ఇక్కడ జరగదు. ఎప్పటికైనా భారతదేశం అనేది సస్యశ్యామలంగా పరిపాలన ఉంటుంది. మన పరిపాలకులు కూడా మంచోళ్ళు, మన దేశ ప్రజలు కూడా మంచోళ్ళు, సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఇలాంటి దేశం మన దగ్గర జరగదు.
Thank you.
Okay.